నగరంలోని స్థానిక హర్నాథ్పురం నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ నివాసం నందు, నెల్లూరు నగరంలోని పెద్ద బజార్ నందు సయ్యద్ షబానా పర్వీన్ ఆధ్వర్యంలో ప్రారంభించిన లబైక్ హజ్ ఉమ్రా టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు ప్రవేశపెట్టిన 95,000 రూపాయలకి ఉమ్రా యాత్ర విశేషాల గోడ పత్రికను అబ్దుల్ అజీజ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వ్యాపార రంగంలోకి ముస్లిం మహిళలు ప్రవేశించడం హర్షించదగ్గ విషయమని, సయ్యద్ షబానా పర్వీన్ ముస్లింలకు పవిత్రమైన హజ్ ఉమ్రా యాత్రల కొరకు ప్రత్యేకమైన సేవలు అందిస్తున్నారని, అలాగే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రపంచంలోని అన్ని దేశాలకు సంబంధించిన విహార యాత్రలను, పాస్పోర్ట్ సేవలు, విహార యాత్రలకు సంబంధించిన తదితర సేవలు అందిస్తున్నారని, కావున ప్రతి ఒక్కరూ డిప్యూటీ మేయర్ తహసీల్దార్ ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ తహసీన్ ఇంతియాజ్, కార్పొరేటర్ కరీముల్లా, మొయినుద్దీన్, కాలేషా, ఖలీల్, రిజ్వాన్, ఇంతియాజ్, సమీయుల్లా, నెల్లూరు నగరానికి చెందిన ముస్లిం మైనార్టీ పెద్దలు తదితరులు ప్రముఖులు పాల్గొన్నారు.
నేను కొత్తగా Like Haj and Umrah Tours and Travels start చేశాను. అందరూ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. కొత్తగా ఇప్పుడు కస్టమైజ్ ప్యాకేజెస్ కూడా 3 డేస్ ఆన్వర్డ్స్ మేము స్టార్ట్ చేశాము. మీరందరూ వచ్చి ఒకసారి విజిట్ చేసి మా ఆఫీస్కి డీటెయిల్స్ కావాలంటే మీరు కనుక్కోండి. ఇంకా పెద్దవాళ్ళకి ఇబ్బంది పడతారు, ఎయిర్పోర్ట్ నుంచి నడవలేరు, వాళ్ళకి కూడా వీల్ చైర్ ఫెసిలిటీతో సహా మేము అరేంజ్ చేస్తున్నాము. ఇంకా అక్కడ పోయి వెదర్ చేంజెస్ అవ్వడం వల్ల వాళ్ళకి ఇబ్బంది పడకుండా హాస్పిటల్ కు కూడా మేమే తీసుకువెళ్ళి ఏమైనా ట్రీట్మెంట్ ఉంటే కూడా దాంట్లోనే ఇంక్లూడ్ లో చేసాము మేము. అందరూ చూడండి, ఇప్పుడు ఉన్న రోజుల్లో ఎంత మోసం జరుగుతుంది. టూర్స్ అండ్ ట్రావెల్స్ లో ఎక్కడ చూసినా 70,000కి, 60,000కి తీసుకెళ్తామంటారు. అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళ రెస్పాన్సిబిలిటీ లేదని వదిలేస్తున్నారు. చాలా వైరల్ అవుతున్నాయి వీడియోస్. అలా కాకుండా ఒక నమ్మకంతో మేము మీ దగ్గరికి వచ్చాము. లేడీస్ కూడా సహకరిస్తే, ఎందుకంటే ఎక్కడ వెళ్ళినా కూడా జెంట్సే తోడుగా ఉంటారు. ఎప్పుడు ఎక్కడ చూడలేదు మీరు లేడీస్ కూడా రావడం. కొత్తగా మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. లేడీస్ కూడా మీతో కలిసి వచ్చి మీకు తెలియని విషయాలతో సహా అక్కడ ఎలా తవాఫ్ చేయాలి, ఇదే కాదు టూర్స్ అండ్ ట్రావెల్స్ అన్ని ఏ దేశానికి వెళ్ళాలనుకున్నా 3 డేస్ నుంచి మా ప్యాకేజెస్ ఉన్నాయి. ఎవరైనా వచ్చి సంప్రదించాలనుకుంటుంటే please visit us.
Tours and travellers వ్యవస్థాపకురాలు సయ్యద్ షబానా పర్వీన్ గారు దీన్ని నిర్వహించడం, దీన్ని ఈ రోజుల్లో ఒక లేడీ లాగా మా ముస్లిం కమ్యూనిటీ తరపున దీన్ని స్థాపించడం చాలా గర్వదరించిన విషయము. కాబట్టి దీన్ని ప్రజలందరూ మీ యొక్క విహారయాత్రలకు కానివ్వండి, ఎక్కడ మీరు విజిట్ చేయాలన్నా వీసా, పాస్పోర్ట్లు అన్నీ వీళ్ళు అరేంజ్ చేస్తారు. అంతేకాకుండా ఉమ్రా హజ్.
కేవలం 95,000లో వీళ్ళు ఇంత తక్కువ ధరకు అరేంజ్ చేయడం చాలా సంతోషదగ్గ విషయం. ఈ రోజుల్లో మన ముస్లిం కమ్యూనిటీ వాళ్ళందరూ తక్కువ ఖర్చులో వెళ్ళే విధంగా వీళ్ళు ఏర్పాటు చేయడం చాలా సంతోషకరంగా ఉంది. కాబట్టి దీన్ని అందరూ వినియోగించుకుంటారని నేను తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు లబ్బైక్ హజ్ అండ్ ఉమ్రా టూర్స్ అండ్ ట్రావెల్స్, ఇది మన నెల్లూరు ఆడపడుచు, మా సోదరి షబానా, తను ఒక గ్రాడ్యుయేటు. మొట్టమొదటిసారిగా ముస్లిం మహిళల్లో కానీ ఎంటర్ప్రినర్షిప్ ఉంది, చెయ్యొచ్చు, మహిళలు కానీ అనుకుంటే ఈరోజు చేయలేనిది ఏమీ లేదు. మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సతీమణి ఖతీజా రజియల్లాహు అన్హా వారు ఒక ఎంటర్ప్రినర్, ఒక మర్చెంట్, ఒక ట్రేడర్, బిజినెస్ చేసేవాళ్ళు. ఇస్లామిక్ పునాదుల్లోనే మహిళలు ఎంటర్ప్రినర్షిప్, మహిళలకి ప్రోత్సాహం ఉంది. అంటే రాను రాను దాన్ని మనము ఇంటికి పరిమితం, వంటగదికి పరిమితం చేయడం. కానీ ఈరోజు మళ్ళా బిడ్డలు చదువుకుంటే జీవితంలో ఎప్పుడు కానీ తమ కాళ్ల మీద నిలబడొచ్చు అనడానికి ఇటువంటి ఉదాహరణలు. సో మన బిడ్డలకు కానీ, ప్రత్యేకంగా ఆడపిల్లలకి ప్రోత్సహించాలని కానీ ఈ సందర్భంగా తెలియచేస్తూ, మరి ఇది ఒక ఉమ్రా, ఒక హజ్జుకు మాత్రమే కాదు. మా వాళ్ళు ఎప్పుడు చేసే తప్పులు ఇయే. ఇది అది మంచి రెస్టారెంట్ పెట్టి ఉత్త ఇడ్లీ దోశ ఉంటుందనే చెప్పినట్టుంది. అన్నీ ఉంటాయి. ఈరోజు this is a tours and travels. మీకు అమెరికాకు పోవాలా, యూరప్ పోవాలా, ఏ దేశానికి పోవాలన్నా వీసా కావాలా, they can arrange. మీకు ఫ్లైట్ టికెట్స్ అరేంజ్ చేయగలుగుతారు.
అందరికన్నా కొద్దిగా తక్కువ ధరకే అరేంజ్ చేయగలుగుతారు. ఎందుకంటే వీళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ చాలా ఎక్కువ ఏం లేదు కాబట్టి, ఖర్చులు తక్కువ కాబట్టి, ఆదాయం కొద్దిగా పెట్టుకొని కానీ మీ కస్టమర్స్ అందరికీ మంచి రేటుకి ఇవ్వగలుగుతారు, డిస్కౌంటెడ్ ప్రైస్కి ఇవ్వగలుగుతారు. కాబట్టి ఇదేదో ముస్లిమ్స్కి సంబంధించిందే, ఉమ్రా దానికే ఏం లేదు. మీకు వారణాసికి పోవాలా, టికెట్లు బుక్ చేస్తుంది. మీకు ఇటుపక్క, what you call, సౌత్లో మధురైకి పోవాలా, she will book your tickets. So కాబట్టి ఇది టూర్స్ అండ్ ట్రావెల్స్. అయితే ప్రత్యేకంగా ఈ సీజన్ హజ్ సీజన్ కాబట్టి ముస్లిమ్స్ అందరికి, సోదరులకి అందరికి తెలియచేయడం ఏంటంటే, ఇది ప్రత్యేకంగా వీళ్ళు అక్కడ ఏర్పాట్లు చేసుకో ఉన్నారు. ఇప్పుడే చెప్పింది షబానా, 3 రోజులు కానీ ఒక షార్ట్ ట్రిప్ ఉమ్రాకి 3 డేస్ షార్ట్ ట్రిప్ కానీ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారంటే, ఎవరైనా జస్ట్ పోయి దర్శించి రావడానికి 3 డేస్ కానీ షార్ట్ ట్రిప్ వేస్తున్నారు. అలాగనే లాంగ్ టర్మ్ నెలకు పోవడానికి అవి కానీ వాళ్ళ దగ్గర డిఫరెంట్ ప్యాకేజెస్ ఉంటాయి. కావాల్సిన అనుకున్న వాళ్ళు మన డైకస్ రోడ్, పెద్ద బజారా చిన్న బజార్? పెద్ద బజార్. మన డైకస్ రోడ్ పెద్ద బజార్లో ఈ యొక్క లబ్బైక్ హజ్ and Umrah Tours and all the